హాయ్ అండి, Food and Fun Tales స్వాగతం. ఈరోజు మనము కేసరి ఎలా చేసుకుందామో చూద్దాం. ఇది ఎక్కువ మొత్తంలో చేస్తున్నానండి. అంటే మేము బాబాగారి గుడిలో నైవేద్యం పెట్టి భక్తులకు ప్రసాదం పంచడం కోసమని కొంచెం ఎక్కువే చేస్తున్నాను. ఒక పెద్ద లోటాడు చేశానండి. పెద్ద లోటా బొంబాయి రవ్వ తీసుకొని దాన్ని ఫస్ట్ ఒక బాణీలో నెయ్యి వేసుకొని ఆ నెయ్యిలో జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్లు అన్నీ ఎర్రడాలుగా వేయించుకొని పక్కన పెట్టుకోవాలండి. తర్వాత ఆ నేతిలోనే బొంబాయి రవ్వ ఒక లోట బొంబాయి రవ్వ తీసుకొని దాన్ని బాగా సిమ్లో పెట్టి స్టవ్ ఎర్రడాలుగా వేయించుకోవాలండి. ఎర్రగా వచ్చేదాకా వేయించుకొని పక్కన పెట్టుకొని ఒక బొంబాయి రవ్వకి నేను 4 గ్లాసులు పోసానండి. 3.5 అయితే సరిపోతుంది. మరి 4 గ్లాసులు అయితే కొంచెం ముద్దగా వస్తుంది. అందుకని 3.5 గ్లాసులు అయితే సరిపోతుంది. ఒకటికి 3.5 అండి, అది లెక్క. పంచదార ఏమో ఒకటికి 1.5 పంచదార పోసుకోవచ్చు. ఇంకొంచెం స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు 1.75 వరకు కూడా పోసుకోవచ్చు. ఇప్పుడు నీళ్ళు ఎసరు పెట్టుకొని బాగా నీళ్ళు తెల్లిన తర్వాత మనము పంచదార కూడా ఆ నీళ్ళల్లో పోసేసుకొని పంచదార కరిగాక ఈ వేయించుకున్న బొంబాయి రవ్వని దాంట్లో వేసి బాగా తిప్పాలండి. ఉండలు కడుతుంది కాబట్టి స్టవ్ సిమ్లో పెట్టుకొని నీళ్ళల్లో ఆ రవ్వని బాగా కలుపుతూ ఉండాలి. లేకపోతే ఉండలు కట్టేస్తుందండి కేసరి. అందుకని బాగా కలుపుతూ కలుపుతూ ఉండాలి. కలుపుతూ ఉన్నప్పుడు ఇప్పుడు బాగా దగ్గర పడే వరకు బాగా ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాత దాంట్లో కాస్త ఒక ఐదారు యాలకులు బాగా మెత్తగా కొట్టేసి యాలక పొడి వేసేసుకోవాలి. దాంట్లో ఒక దగ్గర దగ్గర ఒక పావు కిలో పైన నెయ్యి పట్టిందండి. నెయ్యి కూడా వేసేసుకొని దాన్ని బాగా ఉడకనిచ్చిన తర్వాత Food కలర్ ఉంటుంది కదండి, అది నేను లెమన్ ఎల్లో కలర్ కలిపి పోసాను. మీరు Food కలర్ వేసుకున్నా వేసుకోకపోయినా ప్రాబ్లం ఏం లేదు. Food కలర్ వేస్తే చూడటానికి బాగుంటుందని నేను Food కలర్ వేసాను. ఇప్పుడు Food కలర్ కూడా వేసేసి, ఆ Food కలర్ అనేది డైరెక్ట్గా వేయకూడదు, వాటర్లో కానీ పాలల్లో కానీ కలిపి పోయాలి. అందుకని నేను వాటర్లో కలిపి ఇలా పోసేసాను. Food కలర్ వేసిన తర్వాత ఒక ఐదారు నిమిషాలు ఉంచిన తర్వాత ఇప్పుడు ఈ వేయించుకున్న జీడిపప్పు, బాదం పప్పులు అవన్నీ ఉన్నాయి కదండి, అవి పైన వేసుకొని గార్నిష్ చేసేసుకుంటే మనము అలా తినేవాళ్ళేమో సర్వ్ చేసుకొని తినేసేయచ్చు. లేదంటే మనం చక్కగా దేవుడికి నైవేద్యం పెట్టుకొని అందరికీ బాబాగారి ప్రసాదంగా అందరికీ పంచుకొని మనం కూడా స్వీకరించాలండి. ఎప్పుడైనా ఏదైనా ప్రసాదం చేసినప్పుడు దాన్ని ఏ వంటకమైనా మనము బాబాగారికి ప్రసాదంగా నైవేద్యం పెట్టుకోవాలి.